కాకినాడ జిల్లా పిఠాపురం గొల్లప్రోలు మండలం చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తాళం. వైద్యం అందక వ్యక్తి మృతిపై స్పందించిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. Chebrolu PHC doctor Sai Ratan suspend. Staff nurse కు షోకాజ్ నోటీస్ జారీ చేసిన కాకినాడ జిల్లా DM and HO Narasimhanayak. Duty roster వేయడం మరియు అత్యవసర విధులు నిర్వహించడంలో డాక్టర్ సాయి రతన్ను వైఫల్యం చెందాడంటూ నిర్ధారించిన DM and HO Narasimhanayak. Tallarevu పనిచేస్తున్న వైద్యాధికారి డాక్టర్ సురేష్ కుమార్ ని చేబ్రోలుకు పిహెచ్సి డిప్యూటేషన్ వేసిన అధికారులు. డిప్యూటేషన్ పై ఉన్న స్టాఫ్ నర్స్ ని తక్షణం చేబ్రోలు పిహెచ్సిలో రిపోర్ట్ చేయవలసిందిగా ఆదేశాలు.
ఇప్పుడే చేస్తారా చేస్తారా, లేదంటే మనం తాళం వేసేస్తాం. లెటర్ రాసి మనం
పిలుస్తాను, మళ్ళీ వస్తానమ్మా, మళ్ళీ వస్తాను. మనం మీటింగ్ పెట్టుకుందాం.
మీరు రావడం కాదండి, ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయండి. మీరు రావడం అనేది కాదండి.
డెఫినెట్ గా ప్రాబ్లమ్స్, ఇప్పుడు ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయకుండా నేను రాలేను కదా.
అదండి, మీరు రావడం కాదండి, మాకు వర్క్ కావాలండి ఇక్కడ.
ప్రాబ్లం రెక్టిఫై చేస్తాను. అమ్మాయి ఇది ఉందా?
ఎక్కడ ఉంటున్నావు చెప్పు.
ఇక్కడ ఉన్నావు కదా హెడ్ క్వార్టర్ లో. ఎమర్జెన్సీ వస్తే ఎలా అటెండ్ అవుతావు?
కాల్ చేసినా వస్తాను సార్.
నమస్తే. కాదు, ఓఎస్ ఎంతమంది?
ఎవరు కాల్ చేస్తారు? ఎవరు కాల్ చేస్తారు?
మామూలుగా అయితే 12 అవర్స్ డ్యూటీ చేసేస్తున్నాను సార్.
ఓఎస్ ఒకరు, ఓఎస్ లేదు, ఎస్సీ
మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు.
అదేనమ్మా, నైట్ కూడా ఎమర్జెన్సీ ఏదైనా అవసరం వస్తే రావాలి కదా.
ఎఫ్ఎన్ ఒకళ్ళు
మీరు మీ డాక్టర్ గారు రావాలి కదమ్మా.
వేకెంట్. ప్రస్తుతం ఎవరు లేరు.
మరి మీరు ఎక్కడో అవైలబుల్ గా లేకపోతే ఎలాగా?
ఓఎస్ ఈ డాక్టర్ గారు ఉన్నారా? ఎస్సీలో
మీ హాస్పిటల్ ముందు ఒకళ్ళు చెస్ట్ పెయిన్ తో ఇక్కడ మరి బాధపడతా ఉంటే మీరు వచ్చి వైద్యం అందించకపోతే ఏమి ఉపయోగం ఇక్కడ ఉంది?
ప్రస్తుతం మూడు స్టాఫ్ నర్సులు,
మీరు
గత 6 నెలల నుంచి అలాగే చేస్తున్నాను సార్
ఎఫ్ఎన్ఓ కూడా వేకెంట్.
ఏం చేస్తున్నారు?
డ్యూటీ. నైట్ డ్యూటీలు చేశాను సార్. ఒక 2 వారాల నుంచి
అవునమ్మా, ఇప్పుడు పగలు రెస్ట్ తీసుకున్నాం, నైట్ చేయడానికి ఏంటి?
పగలే డ్యూటీ చేస్తున్నాను సార్.
ఇది 24 అవర్స్ రన్ చేసే హాస్పిటల్, 24 గంటలు డ్యూటీలు ఉంటాయి. హెల్త్ స్టాఫ్ 24 గంటలు డ్యూటీ ఉంటుంది. ఎమర్జెన్సీ ఎప్పుడైనా రావచ్చు, పగలన్నా ఒకటే రాత్రులన్నా ఒకటే. ఇప్పుడు ఎప్పుడు పని చేయమంటే అప్పుడు 8 గంటలు పని చేయాలి.
పని లేదు.
పూర్తి స్థాయి స్టాఫ్ ఉంటే రన్ చేయండి ఇక్కడ. లేదు కదా, క్లోజ్ చేసిన పర్లేదు, పిఠాపురం వెళ్ళిపోతారు ఎవరు ఇబ్బంది లేదు.
లేదని క్లోజ్ చేసేయండి, పిఠాపురం వెళ్ళిపోతాం.
ఇంకేం చేస్తారు మరి?
క్లోజ్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు మాకు.
అంటే ఏం చేస్తారు? ఇక్కడ హాస్పిటల్ వచ్చి హెరాస్ అయిపోతున్నదండి.
ఇక్కడ క్లోజ్ చేస్తున్నారు కదా.
క్లోజ్ లేదని చెప్పి డైరెక్ట్
ఇక్కడ
ఇంకా లేదని వెళ్ళిపోతాం.
క్లోజ్ అయిపోతారు.
మీరు కావాలని చేస్తారు ఏంటి తెలియట్లేదు.
కావాలని చేస్తున్నారు, మీరు బ్యాట్ చేసినా చేస్తారు.
ప్రభుత్వానికి ప్రభుత్వానికి బ్యాడ్ అది స్టాఫ్ లేకపోని చెప్పేసి ఎన్నాళ్ళ నుంచి మీకు లెటర్లు పెడుతున్నాం. మీరు దాని గురించి యాక్షన్ తీసుకుంటలేదు, ఏం చేయట్లేదు. మీరు కేవలం మీ పై అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ఇలా జరిగిందండి. ఏ స్టాఫ్ మేము ఎక్కలేదు, మీరు బ్లేమింగ్ మేమే కూడా ఉందండి. ఏంటంటే సరిపడినంత స్టాఫ్ ఇవ్వకుండా ఇక్కడ పిఎస్సీ రన్ చేస్తున్నారు. మీరు మీకు ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టాం, మేము ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టాం మీకు.
అది కాకుండా అలాగే వాళ్ళకి ఇచ్చి వార్నింగ్ ఇస్తే వాళ్ళు
దాని గురించి ఏం తీసుకున్నారు?
ఫస్ట్ నీ తప్పు ఏమైనా నువ్వు తీసుకురాకపోతే రెండో జాగ్రత్తగా ఉంటాడు.
మీరు యాక్షన్ ఒకటి చెప్పండి నాకు. మేము అక్కడే కూర్చుని నేను లెటర్ పెట్టాను, ఆయన లెటర్ చూపించాడు.
ఏం చేయట్లేదండి.
డిఎంఎస్ వాడు లెటర్ పెట్టాను ఆయన.
ఇప్పుడు అక్కడ
ఫార్మసిస్ట్ ఉన్నారు, హెల్త్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అయితే ఏంటంటే ఇక్కడ బాధ్యత రాహిత్యం అనేది కనబడుతుంది. హెడ్ క్వార్టర్ లో లేకపోవడము, ఎమర్జెన్సీలో అంటే హోటల్లో పనిచేసుకునే అబ్బాయి ఇక్కడ మరి వైద్యం గురించి వచ్చినట్లయితే మరి డాక్టర్ కానీ స్టాఫ్ నర్స్ కానీ అవైలబుల్ లేక వైద్యం చేయక అది ప్రాబ్లం అయింది. సో ఎమర్జెన్సీలో చేయాల్సిన వైద్యం మరి ఇక్కడ ప్రాథమిక విచారణ ప్రకారం సరిగ్గా అందలేదని తెలుస్తూ ఉంది. సో దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. సాయంత్రం 4 గంటలలోపు ఈ చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అదే అండి, ఎవరైతే ఇప్పుడు మనకి ఎవరైతే ఇక్కడ శాలరీస్ డ్రా చేస్తున్నారో వాళ్ళు మనకి హెడ్ క్వార్టర్లో ఉండి ఎమర్జెన్సీలో వైద్యం చేయాలి వచ్చి, డాక్టర్ గారు కానీ స్టాఫ్ నర్స్ కానీ. మరి వాళ్ళు అవైలబిలిటీ లేకపోవడం వల్లే కదా మనకు ప్రాబ్లం వచ్చింది. సో దాని మీద యాక్షన్స్ తీసుకోవడం కలెక్టర్ గారితో కూడా మనకు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా కలెక్టర్ గారి దృష్టిలో ఉంది. దాని మీద మనం ఇమీడియట్గా యాక్షన్కి పుటప్ చేస్తున్నాం. స్టాఫ్ నర్స్ అనేది జోనల్ క్యాడర్, ఇప్పుడు స్టేట్ క్యాడర్ నుంచి అక్కడి నుంచి కూడా రిక్రూట్ చేస్తూ ఉన్నారు. రిక్రూట్మెంట్ చేయమని మనం వేకెన్సీ ఉన్నాయి పంపించడం జరిగింది. ఇక్కడైతే ముగ్గురు స్టాఫ్లు పోస్ట్ చేస్తున్నారు. ఒక చోట అస్సలు లేరని చెప్పేసి ఒక పిహెచ్సికి అక్కడ పంపించడం జరిగింది. ఇద్దరు స్టాఫ్ నర్సులు ఇక్కడ ఉన్నారు. ఇద్దరు స్టాఫ్ నర్సులో ఒకళ్ళు లీవ్లో ఉన్నారు, ఒకళ్ళు ఉన్నారు. ఒకళ్ళు పగలంతా మన అందరూ స్టాఫ్ ఉంటారు కాబట్టి ఒక ఉన్న స్టాఫ్ని నైట్ డ్యూటీ చేయించుకోవాల్సిన బాధ్యత మెడికల్ ఆఫీసర్ మీద ఉంది, అంతే కదా. మనకి పగలు హెచ్వి ఉంటారు, ఫార్మసిస్ట్ ఉంటారు, ల్యాబ్ టెక్నీషియన్ ఉంటారు, అలానే మెడికల్ ఆఫీసర్ ఉంటారు. కాబట్టి ఏదన్నా స్కేర్ సిటీ వచ్చినప్పుడు లీవ్లో పెట్టినప్పుడు నైట్ ఎమర్జెన్సీ అనేది కవర్ చేయాలి. సో అది అనేది ఫెయిల్ అవ్వడం అనేది కనబడతా ఉంది. కొరత లేదండి, ఇక్కడ ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు, ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉన్నారు. వీళ్ళని ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే పని చేయడంలో వచ్చే బాధ్యత రాహిత్యం అనేది కనబడతా ఉంది. ఎందుకంటే ఇంతమంది స్టాఫ్ ఉండి ఇక్కడ హెడ్ క్వార్టర్లో లేకపోవడము, ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఇమీడియట్గా అటెండ్ అవ్వకపోవడము అనేది అది ఖచ్చితంగా బాధ్యత రాహిత్యమే. దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఏమండి, పిహెచ్సిలో ఉన్న స్టాఫ్